అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ మోక్షం. అప్పుడే సంజయ్ ఆఫీసు నుండి సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఏంటండి చాలా సంతోషంగా కనిపిస్తున్నారు? అడిగింది తలుపు తెరిచిన భార్య దీప. అవును దీప, లోపలికి రా చెబుతాను అంటూ, అమ్మా, ఓ అమ్మా, ఎక్కడున్నావు? చూడు నీకోసం నేను ఏమి తెచ్చానో అంటూ తన తల్లి గదిలోపలికి వెళ్ళి చేతిలోని రెండు టికెట్లు చూపుతూ తల్లితో అన్నాడు సంజయ్. కొడుకు గొంతు విని పూలమాల కడుతున్న తల్లి అతని వైపు చూసి, ఏంటి బాబూ ఇది అని అడిగింది. అమ్మా, కుంభమేళా గంగా స్నానానికి తీసుకెళ్లమని చాలా రోజుల నుండి అడుగుతున్నావు కదా, కాబట్టి నేను నిన్ను కుంభమేళానికి తీసుకెళ్లడానికి రైలు టికెట్లు బుక్ చేశాను అన్నాడు కొడుకు. కొడుకు మాటలు విని సరస్వతికి చాలా ఆనందమేసింది. ఎందుకంటే గంగా స్నానం ఆవిడకు ఎప్పటినుంచో ఉన్న కోరిక. కుంభమేళాకు తీసుకెళ్తావా? నిజంగా నన్ను కుంభమేళా గంగా స్నానానికి తీసుకెళ్తావా? నువ్వు చెప్పేది నిజమే కదా? అడిగింది తల్లి. అయ్యో అమ్మా, నేను అబద్ధం ఎందుకు చెబుతాను? ఇదిగో చూడు, టికెట్ కూడా నీ ముందరే ఉంది. కావలసిన అన్ని సామాన్లని సిద్ధం చేసుకో. ఐదు రోజుల తర్వాత బయలుదేరదాము అన్నాడు కొడుకు. నా చిరుకాల కోరిక తీర్చబోతున్నావు, దీర్ఘాయుష్షుగా జీవించు అని కొడుకును దీవించి, గంగలో స్నానం చేస్తే మోక్షం లభిస్తుంది, అందరం వెళ్తున్నాం కదా అని అడిగింది తల్లి. అమ్మా, అందరూ ఎందుకు? కుంభమేళాలో జనాలు ఎంతమంది ఉంటారో తెలుసా? అందరినీ హ్యాండిల్ చేయటం చాలా కష్టం. అందుకే నీకు నాకు రెండు టికెట్లే తెచ్చాను. కొడుకు చెప్పిన మాటలు విని సరస్వతి కోడలు దీపను చూసింది. నేను కొడుకుతో వెళితే కోడలు కోపగించుకుంటుందేమో అని మనసులో అనుకోవటం మొదలుపెట్టింది. సంజయ్, కానీ ఈ వయసులో ఒకరి సహాయం లేనిది నేను నడవలేను. నువ్వు ఎలా తీసుకెళ్లగలవు? ఇంట్లో అయితే నేను నా పనిని ఎలాగోలా చేసుకుంటాను, కానీ దూరం నడవలేను. బయట కూర్చొని లేచి నిలవడానికి కూడా చాలా కష్టపడతాను అంటుండగా అంతలో కోడలు దీప, అత్తయ్యా, మీ కొడుకే మిమ్మల్ని తీసుకెళ్తున్నారు కదా, వారే మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. మేము మరెప్పుడైనా వెళ్తాము. కుంభమేళా ప్రతి సంవత్సరం రాదు కదా, ఈసారికి మీరు వెళ్ళిరండి అన్నది కోడలు. కానీ దీప, సంజయ్కి నన్ను చూసుకోవటంలో ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అంటున్న తల్లి మాటలకు అడ్డుపడి, అమ్మా, ఇప్పుడు నువ్వు నీ కొడుకును కూడా నమ్మవా? చిన్నతనంలో నన్ను జాగ్రత్తగా చూసుకున్నట్టే నేను కూడా నిన్ను చూసుకుంటాను. నీ చెయ్యి అస్సలు వదలను. నేను నీకు కుంభమేళా బాగా చూయిస్తాను అన్నాడు. కొడుకు మాటలకు సరస్వతి చాలా సంతోషంగా ఉంది. ఆమె చిరకాల కోరిక నెరవేరబోతుంది. నేను మరణించే ముందు ఒక్కసారి గంగా కుంభమేళాకు స్నానం చేయటానికి తీసుకెళ్లమని ఎన్నిసార్లు సంజయ్ని అడిగాను. కుంభానికి తీసుకెళ్లలేకపోతే నన్ను హరిద్వారకైనా తీసుకెళ్లమని అడిగాను. ఒకసారి గంగలో స్నానం నా చివరి కోరిక. నా చివరి కోరిక నెరవేరుతుంది. కానీ ఎప్పుడూ సంజయ్ ఒప్పుకోలేదు. కానీ ఈరోజు సంజయ్ తనంతట తానుగా చెప్పినప్పుడు తల్లి మనసు ఆనందంగా ఉప్పొంగింది. ఈరోజు తనకు ఇలాంటి కొడుకు మరియు కోడలు దొరకడం పూర్వజన్మ ఫలం అనుకుంది సరస్వతి. ఐదు రోజుల తర్వాత కుంభమేళా వెళ్ళడానికి తల్లి కొడుకులు రైలులో కూర్చున్నారు. కానీ సరస్వతి గారికి అన్ని రోజులు ప్రయాణించవలసి రావటం చాలా కష్టంగా ఉండింది. కొడుకు చెయ్యి పట్టుకొని పదే పదే బాత్రూంకి వెళ్ళవలసి వచ్చేది. కదులుతున్న రైలులో నడవలేకపోయేది. ఒక్కొక్కసారి కింద కూర్చొని తన సీటు వరకు వెళ్ళేది. అమ్మా, ప్రయాణం ఇప్పుడే మొదలయ్యింది. ఇంకా చాలా దూరం ప్రయాణించాల్సి ఉంది. జాగ్రత్తగా పట్టుకునే నడువు అంటూ కొడుకు తల్లికి సహాయంగా ఉంటూ బాగానే తీసుకెళ్తున్నాడు. కొడుకు చూపిస్తున్న ప్రేమకు సరస్వతికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రాత్రిళ్ళు రైలు శబ్దంతో ఆవిడకు నిద్రపట్టలేదు. తల్లిని చూసుకోవాలని సంజయ్ కూడా రాత్రంతా మేల్కువగానే ఉన్నాడు. ఇంత ఇబ్బంది ఉండడం వల్లే సంజయ్ ప్రతిసారీ గంగస్నానం చెయ్యాలనే మాటను వాయిదా వేసేవాడు అనుకుంది సరస్వతి. ఎలాగోలా ప్రయాణం పూర్తయింది. కొడుకుతో పాటు మెల్లగా రైలు దిగింది సరస్వతి. దేవుడి నామస్మరంతో రైల్వే స్టేషన్ జనాలతో నిండిపోయింది. సరస్వతి ప్లాట్ఫాంపై ఉన్న జనాన్ని చూసి ఆశ్చర్యపోయింది. సంజయ్ రెండు బ్యాగులను భుజానికి వేలాడదీసుకొని తన తల్లి చేతిని పట్టుకొని మెల్లగా దగ్గర్లో ఉన్న బెంచి మీద తల్లిని కూర్చోబెట్టాడు. అదే సమయంలో ఆకాశంలో మేఘాలు కమ్ముకోవటం ప్రారంభించాయి. చల్లటి గాలులు వీచాయి. సంజయ్, నాకు చాలా చలిగా ఉంది, ఆకలిగా ఉంది, వర్షం కూడా పడుతుంది, ఇప్పుడెలా అనింది సరస్వతి. అమ్మా, స్టేషన్లో కాసేపు కూర్చొని వాతావరణం అనుకూలించాకే బయటకు వెళ్దాం, ఇక్కడే కూర్చో అన్నాడు సంజయ్. కాసేపటికి సంజయ్ లేచి ఎక్కడికో వెళ్ళి సమోసా అలాగే టీ తీసుకొచ్చాడు. తల్లి మరియు కొడుకు అక్కడే కూర్చొని ప్రశాంతంగా టీ తాగి సమోసా తిని కడుపు నింపుకున్నారు. రాత్రంతా నిద్రలేని కారణంగా సరస్వతికి కళ్ళు మూసుకుంటున్నాయి.
అక్కడే బెంచి మీద కాసేపు నిద్రపోయింది. సుమారు గంట తర్వాత వర్షం ఆగి సూర్యుడు బయటికి వచ్చాడు. రైల్వే స్టేషన్లో గుమిగూడిన జనం మెల్లగా కదిలారు. తల్లి కొడుకులు ఇద్దరూ ఆటో తీసుకుని కుంభమేళా వద్దకు చేరుకున్నారు. ఆటో డ్రైవర్ వారిని కుంభమేళా ప్రారంభంలోనే దింపాడు. దాదాపు ఒక కిలోమీటర్ నడిచి గంగాఘాట్ చేరాక అక్కడే ఒక టెంట్ ఖాళీగా దొరికింది. సంజయ్ ఒక దుప్పటి కింద పరిచి సామాను ఉంచి తల్లి చేయి పట్టుకుని గంగా స్నానానికి తీసుకెళ్లాడు. సరస్వతీ గారు తన జీవితంలో ఇంత జనాన్ని చూసుండరు. ఒకవైపు నుంచి స్పీకర్ శబ్దం వస్తోంది, మరోవైపు సంగీతం, భజనలు, గంగమయ్యకి జై అంటూ వేలకొలది భక్తులు, దారి వెంబడి దుకాణాలు. మరో లోకంలో ఉన్నట్టుంది సరస్వతికి. ఇదంతా చూసి కొడుకు సంజయ్ చేతిని గట్టిగా పట్టుకుంది. ఇద్దరూ కలిసి ఒడ్డుకు చేరారు. అక్కడ కూడా గుంపులు గుంపులుగా జనాలు. తల్లి చెయ్యి పట్టుకుని గంగా స్నానం చేయించాడు సంజయ్. తరువాత తను కూడా స్నానం చేశాడు. ఇద్దరూ గంగలో పూలు ప్రసాదం సమర్పించారు. తన కోరిక ఇప్పటికి నెరవేరిందని సరస్వతి ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. మరియు గంగామాత, సంజయ్ వల్లనే నేను ఈరోజు నిన్ను చూడగలిగాను. జన్మ జన్మలకి సంజయ్ లాంటి కొడుకు పుట్టాలని చేతులు జోడించి ప్రార్థించింది. పూజ అయిపోయాక సరస్వతి కొంత గంగాజలం బాటిల్లో నింపుకొని గంగమ్మ తల్లికి నమస్కారం చేస్తూ, తల్లి, నేను మళ్ళీ నీ దర్శనానికి రాగలనో లేదో అనుకుంటూ గట్టు చేరుకుంది. సంజయ్ తల్లిని మేళ అంతా తిప్పాడు. ఇద్దరూ కలిసి తిన్నారు. ఇక చాలు బాబు, నేను బాగా అలసిపోయాను, ఇంకా నేను నడవలేను అని తల్లి చెప్పగానే ఆమెను టెంటులోకి తీసుకొచ్చాడు సంజయ్. అమ్మా, ఇప్పుడు నువ్వు ఇక్కడే విశ్రాంతి తీసుకో, నేను కాసేపు మేళ అంతా తిరిగి వస్తాను అంటూ సంజయ్ తన జేబులోంచి కొంత డబ్బు తీసి తల్లికి ఇచ్చాడు. అయ్యో బాబు, ఈ డబ్బు నేనేం చేస్తాను? నువ్వు ఉన్నావు కదా నా దగ్గర. నా వద్దనున్న ఐదు వందల రూపాయల నోటును కొంగులో కట్టి తెచ్చాను అంటూ సరస్వతి సంజయ్కు డబ్బు తిరిగి ఇవ్వబోయింది. అప్పుడు సంజయ్, అయ్యో అమ్మా, ఇది ఉంచుకో, ఎప్పుడు ఏమి అవసరం వస్తుందో, ఏదన్నా కొనాలనిపిస్తే అందుకే ఈ డబ్బు ఉంచుకో అన్నాడు. కొడుకు మాట విన్న సరస్వతి డబ్బును తీసుకుంది. అమ్మా, ఇలాంటి జాతరలో దొంగలు మోసగాళ్ళు తిరుగుతూ ప్రజలను మోసం చేసి బ్యాగులను దొంగతనం చేస్తుంటారు. అందుకే నేను నా బ్యాగ్ నా చేతిలో తీసుకుని వెళ్తాను. నువ్వు నీ బ్యాగ్ తల కింద పెట్టుకుని కాసేపు పడుకో, నేను మేళా అంతా తిరిగి వస్తాను అని సంజయ్ తన బ్యాగ్తో వెళ్ళిపోయాడు.
సరే బాబూ, త్వరగా రా అని సరస్వతి తన బ్యాగ్ని తలకింద పెట్టుకుని పడుకుంది. ఈరోజు చాలా తృప్తిగా ఉంది. కొడుకు కూడా బాగా చూసుకున్నాడు. ఇవే ఆలోచనలతో సరస్వతి గారు నిద్రపోయారు. కాని కళ్ళు తెరిచి చూసేసరికి సూర్యుడు అస్తమిస్తున్నాడు. అటూ ఇటూ చూసింది. సంజయ్ ఇంకా తిరిగి రాలేదు. నుదుటి మీద ఆందోళన రేఖలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చుట్టూ తెలియని మనుషులు. నా కొడుకు సంజయ్ గురించి ఎవరిని అడగాలి అనుకుంది. తరువాత తన వస్తువులు చూసుకుంది. అన్నీ భద్రంగా ఉన్నాయి. తన చీర కొంగులో కట్టిన డబ్బు కూడా భద్రంగా ఉంది. ఆమె టెంటు నుండి బయటికి వెళ్ళి తన కొడుకు కోసం వెతకడం ప్రారంభించింది. అప్పుడే ఎదురుగా చూసి భయపడిపోయింది. జనాలు వేగంగా పరిగెత్తుతున్నారు. ఏమి జరిగిందో తెలుసుకునే లోపే పెద్దగా కేకలు వినిపించాయి. మరియు మేళాలో ఒక ఏనుగు బీభత్సం సృష్టించిందని తెలిసింది. దానివల్ల తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోయారు. ఇది విన్న సరస్వతి గారు ఒక్కసారిగా భయపడిపోయింది. తన కొడుకు సంజయ్ కూడా ఈ గుంపులో లేదు లేదు, ఇలా జరిగి ఉండదు అనుకుంటూ సరస్వతి అక్కడ నిలబడ్డ ఒక ప్రయాణికుడి వద్దకు వెళ్ళి, బాబూ, అసలు ఈ సంఘటన ఏ సమయంలో జరిగింది, ఎలా జరిగింది అని అడిగింది. అప్పుడు అతను, అమ్మా, కొందరు ఋషులు ఏనుగుల మీద కూర్చొని స్నానం చేయటానికి వెళ్తున్నప్పుడు అందులో ఒక ఏనుగు వల్ల ఈ సంఘటన జరిగింది. అప్పుడు దాదాపు సమయం నాలుగు గంటలు. గాయపడిన వారందరినీ ఆస్పత్రికి తరలిస్తున్నారు మరియు చనిపోయిన వారిని హాస్పిటల్ తీసుకెళ్లారు. మీలో కూడా ఎవరైనా తప్పిపోయారా అని అడిగాడు అతను. అతని మాటలు వింటూ సరస్వతి గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆవిడ ఏడుస్తూ, ఏమి చెప్పను బాబూ, నా కొడుకు కూడా మేళ చూసి వస్తానని వెళ్ళాడు. చాలాసేపయ్యింది కాని ఇంకా తిరిగి రాలేదు అనింది. అయ్యో అవునా అమ్మా, మీ కొడుకు ఫోటో ఏదన్నా మీ వద్ద ఉందా అడిగాడు అతను. అయ్యో, నా దగ్గర ఫోటో లేదు, ఇప్పుడు నేనేం చెయ్యాలి సరస్వతి ఏడుస్తూ చెప్పింది. అమ్మా, మీరు ఏడవకండి. కాస్త ముందుకు వెళితే పోలీస్ స్టేషన్ ఉంది, అక్కడికి వెళ్ళండి, అక్కడ ఏదైనా సమాచారం తెలుస్తుంది అన్నాడతను. ఆ వ్యక్తి సలహా మేర సరస్వతి టెంటులో కింద పరిచిన దుప్పటి మరియు బ్యాగ్ తీసుకొని మెల్లగా నడుస్తూ పోలీస్ స్టేషన్ వెళ్ళింది. లోపలికి వెళ్ళి నా కొడుకు ఎక్కడా కనిపించడం లేదని ఏడవడం మొదలుపెట్టింది. జరిగిన ఘటన వలన పోలీస్ స్టేషన్ అంతటా గందరగోళంగా ఉంది. అందులో ఒక దయగల పోలీస్ ఆమె వద్దకు వచ్చి, అమ్మా, ధైర్యంగా ఉండండి అని కొడుకు వివరాలు అడిగి నాతో పాటు రండి అని సరస్వతిని చనిపోయిన వారిని ఉంచిన ప్రదేశానికి తీసుకువెళ్ళాడు. అక్కడున్న వారందరినీ ఒక్కొక్కరిగా నా కొడుకు కాకూడదు అనుకుంటూ చూసింది ఆ తల్లి.
సరస్వతి తన కొడుకు అక్కడా లేకపోవటంతో సంతోషించింది. తరువాత పోలీసు గాయాలైన వారిని ఉంచిన ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అక్కడ కూడా సంజయ్ కనపడలేదు. అంతలో సరస్వతికి ఒక ఆలోచన వచ్చింది. ఏమైనా సంజయ్ నన్ను వదిలిన టెంటు వద్ద నన్ను వెతుకుతున్నాడేమో, నేను కనపడలేదని కంగారు పడుతున్నాడేమో నీ పోలీసుతో ఇలా చెప్పింది. నా కొడుకు నా గురించి టెంటు వద్ద వెతుకుతున్నాడేమో, నేను వెళ్ళి చూసొస్తాను. నా గురించి పోలీస్ స్టేషన్లో ఎవరన్నా వచ్చి అడిగినా నేను వచ్చేదాకా ఇక్కడే ఉండమనండి అని మళ్ళీ తిరిగి టెంటు వద్దకు వెళ్ళి చుట్టుపక్కల చూసింది. అక్కడ కూడా కొడుకు కనపడలేదు. అప్పటికే అర్ధరాత్రి అయ్యింది. పాపం ఆ తల్లి ఒకసారి టెంటు వద్దకు, ఒకసారి పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్ళి అడిగింది. అయినా కొడుకు ఆచూకీ దొరకలేదు. అప్పటికే రాత్రి ఒంటిగంట అయ్యింది. అమ్మా, వెళ్ళి మీ టెంటు వద్ద విశ్రాంతి తీసుకోండి. మీ కొడుకు మీ గురించి అడగడానికి వస్తే మీ వద్దకు పంపిస్తాము అన్నారు పోలీసులు. ఇక ఏమీ చెయ్యలేక నిరుత్సాహంగా వెళ్ళి టెంటులో పడుకుంది సరస్వతి. కొడుకు కనపడకపోవడంతో కృంగిపోయిన సరస్వతి అటువైపు ఇటువైపు ఆశగా చూసేది. ఆ తర్వాత దుప్పటి వేసుకుని పడుకుంది. కాని ఆమెకు నిద్రపట్టలేదు. నా కొడుకు ఎక్కడికి పోయాడు? ఎక్కడని వెతకాలి? ఇంత పెద్ద మేళాలో ఎవ్వరూ తెలీదు. సంజయ్ లేకుండా ఒంటరిగా ఇంటికి ఎలా వెళ్ళాలి? కోడలు సంజయ్ గురించి అడుగుతే ఏమని చెప్పాలి అని ఆలోచిస్తూ గంగా స్నానానికి తీసుకెళ్లమని సంజయ్ను నేనే అడిగాను. ఇదంతా నా వల్లనే జరిగింది అని సరస్వతి తనను తాను దోషిగా తిట్టుకుంటుంది. సంజయ్ కుంభమేళా టికెట్ తీసుకొని వచ్చినప్పుడు నిరాకరించి ఉంటే ఈరోజు ఇలా జరిగేది కాదు అనుకుంటూ, ఇప్పుడు నా కొడుకును ఎక్కడ వెతకాలి అనుకుంటూ రాత్రంతా నిద్రపట్టలేదు ఆవిడకి. మరుసటి రోజు ఉదయం సరాసరి పోలీస్ స్టేషన్కు వెళ్ళింది సరస్వతి. అక్కడున్న పోలీసులు ఆవిడను గుర్తించి వెంటనే, అమ్మా, మీ కొడుకు ఇంకా తిరిగి రాలేదా అని అడిగారు. అంటే ఇక్కడకు కూడా రాలేదా అని సరస్వతి బిగ్గరగా ఏడుస్తూ, ఎక్కడని వెతకను నేను నా కొడుకును, మీరే ఎలాగైనా సహాయం చెయ్యండి అంటూ ఏడవసాగింది. అప్పుడు పోలీస్ అన్నాడు, అమ్మా, ఓపిక పట్టండి, మేము ఏదో ఒకటి చేసి మీ కొడుకు ఆచూకీ కనిపెడతాము. అన్ని పోలీస్ స్టేషన్లలో అడిగి తెలుసుకుంటాము. మైక్లో కూడా మీ కొడుకు పేరును అనౌన్స్ చేయిస్తాము అన్నారు. మీరు ఇలా చెయ్యండి, మీ పేరు చిరునామా రాసి ఇవ్వండి, వెళ్ళి గంగా స్నానం చెయ్యండి, భగవంతుడి ధ్యానం చెయ్యండి, త్వరలో మీ అబ్బాయి వస్తాడు, దేవుడిపై నమ్మకం ఉంచండి. సరే అని ఊరి పేరు, కొడుకు ఇంటి చిరునామా చెప్పి గంగా స్నానం చేయడానికి వెళ్ళింది సరస్వతి.
ఓ గంగామాత, నా కొడుకు సంజయ్ ఎక్కడున్నా సరే క్షేమంగా ఉంచు అని మనసులో ప్రార్థిస్తూనే ఉంది. నీ దర్శనం కోసం ఇక్కడికి తీసుకొచ్చాను. ఎక్కడికి వెళ్ళాడో ఏమయ్యాడో తెలియట్లేదు. వృద్ధురాలినైన నాకు ఏమి చెయ్యాలో అర్థం కావడం లేదు. దయచేసి ఏదైనా అద్భుతం చేసి నా కొడుకు తిరిగి వచ్చేలా చూడు. లేదా నేను నా కోడలికి నా మొహం ఎలా చూపించగలను? స్నానమయ్యాక అక్కడే కూర్చొని వస్తూ పోతున్న వారిని ఆశగా చూస్తుంది సరస్వతి. సమయం సాయంత్రమయ్యింది. నిన్న సాయంత్రం నుండి కడుపులోకి ఒక ముద్ద తిండి లేదా చుక్క నీరు కూడా వెళ్ళలేదు. నాకు నేను అనారోగ్య పాలైతే కొడుకును ఎలా వెతకగలను? సంజయ్ను వెతకాలంటే నేను ఆరోగ్యంగా ఉండాలి అని ఆలోచిస్తూ పక్కనే ఉన్న హోటల్లోకి వెళ్ళి రెండు చపాతీలు తిని నీళ్లు తాగేసరికి కాస్త ప్రశాంతత వచ్చింది. నీళ్లు తాగుతున్న తల్లికి సంజయ్ తిన్నాడో లేదో పాపం అనుకుంటూ ఆకలిగా ఉంటాడేమో అని కొడుకు కోసం చపాతీలు కట్టించుకుంది. కొడుకు కోసం మొదట టెంటు వద్దకు వెళ్ళింది. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. మళ్ళీ పోలీస్ స్టేషన్ వెళ్ళింది. కానీ మళ్ళీ అదే నిరాశ కలిగింది. చూస్తూ చూస్తూనే రోజులు గడిచిపోయాయి. ఉన్న డబ్బులతో ఎలాగోలా కాలం గడిపింది సరస్వతి. ఇప్పుడు కుంభమేళా కూడా అయిపోవచ్చింది. కానీ సంజయ్ తిరిగి రాలేదు. పోలీసులు ఆ తల్లికి సలహా ఇచ్చారు. నీ కొడుకు తిరిగి వస్తే కబురు చేస్తాం, మీరు తిరిగి వెళ్ళండి. ఇది విన్న సరస్వతి గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నా కొడుకు సంతోషంగా నన్ను తీసుకొచ్చాడు. కానీ సంజయ్ లేకుండా ఎలా వెళ్ళను? అసలు నేను ఒక్కదాన్ని అంత దూరం ఎలా వెళ్ళగలను? నేను ఒంటరిగా ఎప్పుడూ ప్రయాణం చెయ్యలేదు అని పోలీసులతో చెప్పింది సరస్వతి. సరే అమ్మా, మీ ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్పండి. ఇంటి నుండి ఎవరో ఒకరు వచ్చి తీసుకెళ్తారు అన్నారు పోలీస్. కానీ బాబు, ఇంటి నుండి ఎవరు వస్తారు? కోడలు ఇంట్లో ఒంటరిగా ఉంది. ఆమె ఒంటరిగా ఎలా వస్తుంది? అయినా అసలు నాకు ఎవరి ఫోన్ నెంబరు గుర్తులేదు. అమ్మా, మీ కోడలది లేదా బంధువులలో ఎవరిదైనా గుర్తు చేసుకోండి అన్నారు పోలీసులు. సరస్వతి ప్రయత్నించింది కానీ ఏ నెంబరూ ఆమెకు గుర్తుకు రాలేదు. లేదు, నాకు ఎవరి నెంబరూ గుర్తులేదు. ఎందుకంటే వృద్ధాప్యంలో జ్ఞాపకశక్తి కూడా బలహీనపడుతుంది కదా. సరస్వతికి కూడా అదే జరిగింది. ఆవిడ నిస్సహాయతకు ఆవిడ కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. అదే సమయంలో ఒక ప్రయాణికుడు పోలీస్ స్టేషన్ లోపలికి వచ్చాడు. అటుగా వెళ్తుండగా అక్కడ కూర్చుని ఉన్న సరస్వతి వైపు అతని దృష్టి పడింది.
వృద్ధురాలి ఏడుపుకి కారణం ఏంటని పోలీసులను అడిగాడు. అంతా విన్న ప్రయాణికుడు, మీరు అమ్మను నాతో పాటు పంపండి, నేను కూడా అదే ఊరి నివాసిని. నేను సాయంత్రం ఆరు గంటలకు రైలులో మా ఊరికి వెళ్తున్నాను. కావాలంటే అమ్మను నేను వెంట తీసుకెళ్తాను. ఆపై నేను ఆమెను తన గ్రామానికి వెళ్లే బస్సులో కూర్చోబెడతాను. ఆమె తన గ్రామానికి హాయిగా చేరుకుంటోందని పోలీసులకు చెప్పాడు ఆ వ్యక్తి. ఆ అజ్ఞాత వ్యక్తితో వెళ్ళడానికి సంకోచించిన సరస్వతి వేరే దారి కూడా లేనందున తప్పక వెళ్ళడానికి తయారయ్యింది. ఆ వ్యక్తి అడ్రస్, ఫోన్ నెంబర్ తీసుకుని సరస్వతిని అతనితో పంపడానికి ఏర్పాట్లు చేశారు పోలీసులు. సరస్వతి అతనితో బయలుదేరింది. కానీ ఆవిడ మనసులో ఏదో ఒక మూలన ఈ వ్యక్తి మోసగాడు అయి ఉంటాడేమో అనే భయం కూడా ఉంది. కానీ అతడిని నమ్మడం తప్ప మరో మార్గం లేదు ఆవిడకు. లేకుంటే నేను తెలియని ప్రదేశంలో ఎంతకాలం ఉండగలను? కానీ ఆ వ్యక్తి సరస్వతి గారి ఆందోళనను గమనించాడు. అమ్మా, మీరు నాకు అమ్మలాంటివారు, చింతించకండి. నేను మీ గ్రామానికి సమీపంలో ఉన్న గ్రామంలో నివసిస్తాను. కావాలంటే మిమ్మల్ని ఇంటి వద్ద డ్రాప్ చేస్తాను అన్నాడతను. అప్పుడు సరస్వతి, అలాంటిదేమీ లేదు, నన్ను మీతో తీసుకువచ్చారు, అది మీరు చేసిన పెద్ద ఉపకారం. రైలు దిగిన తర్వాత నన్ను బస్సులో ఎక్కించి వెళ్ళండి, నేను మా గ్రామానికి చేరుకుంటాను, నేను వెళ్ళగలను. నేను ఆందోళన చెందుతున్నది నా కొడుకు ఎక్కడ ఉన్నాడో, ఏ స్థితిలో ఉన్నాడో. రెండు రోజుల తర్వాత రైలు దిగిన తర్వాత సరస్వతిని బస్సు ఎక్కించాడు అతను. కాసేపటి ప్రయాణం తర్వాత బస్సు దిగింది సరస్వతి. ఇంటివైపు నడవడం ప్రారంభించింది. కొడుకు తనతో లేకపోవటంతో బరువెక్కిన గుండెతో ఇంటివైపు అడుగులు వేసింది. తన కోడలిని ఎదుర్కొన్నప్పుడు ఏమని సమాధానం చెప్పాలో ఆవిడకు అర్థం కావటం లేదు. ఇలా ఆలోచిస్తూ ఆమె ఇంటికి దగ్గరగా చేరుకుంది. ఇంటి బయట తెల్లటి వస్త్రంతో ఒక టెంటు వేసి ఉండడం చూసి ఆమె ఆశ్చర్యపోయింది. పొరబాటున వేరే ఇంటికి వచ్చానా అనుకుంది. ఇంటికి ఇంకాస్త దగ్గరికి వెళ్ళాక ఇంటి ఆవరణలో ఆడుకుంటున్న మనవడు మనవరాలు నానమ్మను చూశారు. వాళ్ళు మొదట ఆశ్చర్యపోయారు. కాసేపటికి తేరుకొని సంతోషంతో కేకలు వేశారు. అమ్మా చూడు, నాన్న చూడు, నానమ్మ తిరిగి వచ్చింది, నానమ్మ బతికే ఉంది. మనవడు చెప్పిన మాటలకు సరస్వతి నిశ్చేష్టురాలయ్యింది. ఏమి జరుగుతుందో అర్థం కాలేదు. పిల్లల అరుపు విని అందరూ బయటికి వచ్చారు. గ్రామం మొత్తం సందడి నెలకొంది. అమ్మ తిరిగి వచ్చింది, అమ్మ వచ్చింది అంటూ అందరూ సరస్వతిని చుట్టుముట్టారు. సంజయ్ కూడా పరుగున వచ్చి, అమ్మా ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ తల్లిని కౌగలించుకున్నాడు.
అదే సమయంలో కోడలు దీప పరుగున వచ్చి అత్తగారిని కౌగలించుకుంది. అత్తయ్య, మీరు ఇంటి నుండి వెళ్ళి పదమూడు రోజులయ్యింది. మీ గురించి చాలా వెతికాము. ఇన్ని రోజులు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఏమైపోయారత్తయ్యా అంటూ తను కూడా ఏడ్చింది. సంజయ్, నిజం చెప్పు, నా గురించి వెతకనే లేదు కదా నువ్వు. కానీ నేనేమో పిచ్చి పట్టిన దానివలే ఘాట్ల మీద నీకోసం వెతికాను, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాను. అప్పుడు సంజయ్, అలా కాదమ్మా, నేను నీకోసం చాలా వెతికాను. నేను నీ పేరును మైక్లో ప్రకటించాను, కానీ నిన్ను ఎక్కడా కనుగొనలేకపోయాను. అప్పుడు సరస్వతి ఇలా అనింది, నువ్వు క్షేమంగా ఉన్నందుకు నేను దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నిన్ను చూసిన తర్వాత నా ప్రాణాలు తిరిగి వచ్చినట్లయింది. అప్పుడు కొడుకు మరియు కోడలు ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుని, ఇప్పుడు ఈ విందు అమ్మ పునరాగమన సంతోషంలో జరుపుకుందాము అని అందరూ సంతోషంగా భోజనం చేస్తున్నారు. మా అమ్మ తిరిగి వచ్చింది అంటూ సంజయ్ బంధువర్గమంతా సంతోషంగా డ్యాన్స్ చేయటం ప్రారంభించారు. కొడుకును చూసిన సంతోషంలో సరస్వతి కూడా అన్నిటినీ మర్చిపోయింది. బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయారు. కాసేపటికి సరస్వతి, కొడుకు కోడలు వారి వారి గదులకు వెళ్ళి పడుకున్నారు. చాలా రోజులుగా ఆందోళనతో రాత్రిళ్ళు నిద్రపోని సరస్వతి ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతుంది. కానీ ఆవిడకు మనసులో చిన్న అనుమానం, నిజంగా సంజయ్ నా పేరును మైక్లో ప్రకటిస్తే నేను కూడా సంజయ్ పేరును మైక్లో చెప్పించాను కదా, అప్పుడు ఇద్దరూ ఒకే తల్లి కొడుకు అని సహాయం చేసిన పోలీసులు గుర్తుపట్టేవారు కదా. సరే, అయ్యిందేదో అయ్యింది, ఆ గంగమ్మ దయ వలన అందరము క్షేమంగా ఇంటికి చేరాము అనుకుంటూ నిద్రపోయింది సరస్వతి. రాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది. గొంతు ఎండిపోతుండడంతో నీళ్లు తాగడానికి లేచి గది నుండి బయటికి వచ్చింది. సంజయ్ గదిలో లైటు వెలుగుతూ ఉండడం, కొడుకు కోడలు మెల్లగా మాట్లాడుతున్నారు. ఈ సమయంలో వీళ్ళు ఎందుకు మెలకువగా ఉన్నారు అని వారి గదివైపు కదిలిన ఆవిడ కొడుకు కోడలు మాటలు విని తన చెవులను తానే నమ్మలేకపోయింది. దీప సంజయ్తో ఇలా అంటోంది, మీ అమ్మను ఇలాంటి ప్రదేశంలో వదిలి వస్తాను, శాశ్వతంగా అమ్మ నుంచి నీకు విముక్తి కల్పిస్తాను అన్నారు. మరి మీ అమ్మగారు ఇంత తొందరగా ఎలా తిరిగి వచ్చింది అనింది. నిజంగా అమ్మను కుంభమేళాలో రద్దీ ఉన్న చోటు చూసి వదిలి వచ్చాను. నేను అస్సలు ఊహించలేదు అమ్మ అంత దూరం నుండి తిరిగి వస్తుందని.
కానీ దీప, అంతా మన మంచికే జరిగింది. అమ్మను వదిలి వచ్చినప్పటి నుంచి మనసంతా భారంగా, మహాపాపం చేశాననే ఆలోచనతోనే గడిపాను. ఆకలితో దప్పికతో ఎక్కడెక్కడ తిరుగుతుందో అనుకున్నాను. నన్ను నమ్మి అమ్మ నాతో వచ్చింది. కానీ నేను అమ్మకు నమ్మకద్రోహం చేశాను. గంగాఘాటు వద్ద అమ్మను వదిలాను అనే అపరాధభావం నన్ను లోలోపలే తినేస్తుండేది. కానీ దీప, నువ్వేమీ బాధపడకు. అమ్మను ఇన్ని రోజులు భరించావు, ఇంకొద్ది రోజులు ఆవిడను భరించు. అమ్మ మరణానికి కారణం నేనే అయ్యేవాడిని. భగవంతుడికి కోటి కోటి వందనాలు. ఆ పాపభీతి నుండి బయటపడ్డాను అన్నాడు సంజయ్. ఇదంతా విన్న సరస్వతి కాలి కింద భూమి కంపించినట్లయింది. కుంభమేళాలో జరిగిన దృశ్యమంతా కళ్ళ ముందు కనపడింది. అంటే కావాలని నన్ను నిర్జీవ ప్రదేశంలో తెలియని వ్యక్తుల మధ్య వదిలి ఇక్కడికి వచ్చేశాడు. నన్ను వదిలించుకోవాలని వీళ్ళు ఎంచుకున్న మార్గం ఇదా? ముసల్ది ఒక్కతే ఇంత దూరం రాలేదు, అక్కడే బ్రతికినంతకాలం బ్రతికి చచ్చిపోతుంది అనుకున్నాడా సంజయ్? భగవంతుడా! దాదాపు కుంభమేళా అంతా మైక్లో సంజయ్ పేరును ప్రకటించింది. కానీ తన పేరు అస్సలు ఎక్కడా వినపడలేదు. ఎంత అబద్ధం చెప్పాడు! కేవలం నా నుండి విముక్తి పొందడానికి నన్ను కుంభమేళా తీసుకువెళ్ళాడా? నేను కన్న కొడుకుకే ఇంత భారమయ్యానా? బ్రతికి ఉన్నప్పుడే నన్ను. ఇదంతా ఆలోచిస్తున్న సరస్వతి కళ్ళ ముందు చీకట్లు కమ్ముకున్నాయి. తనను తాను సముదాయించుకునేలోపే ధడేల్మంటూ కింద పడింది. ఒక వృద్ధురాలికి క్రూరమైన మనసుగల తన వాళ్ళ నుంచి నిజంగానే మోక్షం దొరికింది. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to కలియుగం కథలు. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.